వరదలో సాయం కోసం తాటి చెట్టును వేడుకుంటుంది మర్రి చెట్టు. కానీ ఒకానొక టయానికి కొద్ది కొద్దిగా దాన్ని మెడకు చుట్టుకొని దానికి ఊపిరాడకుండా చేసి ఎంతగా కమ్మేసిందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, తాటి చెట్టును సాయం కోరి వచ్చినప్పుడు పాపం తాటి చెట్టు అయితే సాయంగా ఉండమని, నా దగ్గర ఉండమని సలహా ఇచ్చిన దానికి దాన్నే కమ్మేసి దాన్నే ఊపిరాడకుండా చేసేసింది ఈ మర్రి చెట్టు. పాపం చూడండి. చూసారుగా, ఈ లోకంలో సాయం చేయమని ఎంతోమంది వచ్చినా ఇలాగే నమ్మక ద్రోహం చేసి ముంచేసే వాళ్ళు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. జాగ్రత్త.